హాయ్ అండి, చాలామందికి hands కట్ చేసేటప్పుడు కరువు తీయటం రాదు. అలాంటప్పుడు మీరు కరెక్ట్గా ఉన్న ఆది బ్లౌజ్ ఉన్న హ్యాండ్ ఒకటి తీసేసుకోండి. ఎక్కడ ముడతలేని హ్యాండ్ ఉంటుంది కదా బ్లౌజ్కి, లేకపోతే బాగా సెట్ అయిన బ్లౌజ్ ఏదైనా సరే హ్యాండ్ తీసేసుకుని దీన్ని బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే మనం ఇలా పెట్టుకోవాలి. ఫ్రంట్ పార్ట్ మనకు కనిపించాలి, బ్యాక్ పార్ట్ అనేది ఇలా ఉండాలి. సో ఇప్పుడైతే ఎలా కటింగ్ చేయాలో చూపిస్తాను. లైనింగ్ని తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకున్నానండి. ఆల్రెడీ సగం ఫోల్డింగ్లో ఉంది, మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ పెట్టుకోవాలి hands కోసం. అయితే నార్మల్గా బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి అయితే సింగిల్ ఫోల్డింగ్ సరిపోతుంది. hands కోసం అంటే 2 hands కాబట్టి డబుల్ ఫోల్డింగ్ మీద ఉండాలండి. ఇలా డబుల్ ఫోల్డింగ్ పెట్టేసుకుని మన ఎల్ స్కేల్ సహాయంతో అయితే ఒక పావు ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకోండి. ఎందుకంటే నేను బ్లౌజ్ పీస్కి బార్డర్ వచ్చింది, తిప్పుకుంటే సరిపోతుంది. ఇప్పుడు హ్యాండ్ హైట్కి ఒక మార్కింగ్ వేసుకోండి, ఖర్చుతో కలిపి స్ట్రైట్గా లైన్ వేసేయండి ఎల్ స్కేల్ సహాయంతో. ఇప్పుడు వచ్చేసి మనకి కరెక్ట్గా ఇలా నీట్గా ఇలా సదిరేసుకోండి. అయితే ఫ్రంట్ పార్ట్ మన వైపుకు ఉండాలి, ఇలా బ్యాక్ పార్ట్ ఉండకూడదు, అర్థమైందా? ఫ్రంట్ పార్ట్ మనకు కనిపించేటట్టు ఉండాలి. ఇలా హ్యాండ్ని నీట్గా సదిరేసుకోండి, ఇలా నీట్గా సదిరేసుకోవాలి. ఇలాగా కరెక్ట్గా హ్యాండ్ లూజ్ దగ్గర ఇదంతా కూడా కరెక్ట్గా పెట్టేసుకుని జరగకుండా ఒక పిన్ను పెట్టేసుకోండి, ఓకేనా? ఏదైనా పిన్ను పర్లేదు, మీ దగ్గరలో పిన్నున్నా సరే, ఏదైనా సూదున్నా సరే, లేకపోతే ఏదైనా బరువు ఉన్నా సరే కదలకుండా చూసుకోండి. ఇక్కడ కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా నీట్గా ఒక పిన్ను పెట్టేసుకోండి. ఇప్పుడు పెట్టుకుని హ్యాండ్ లూజు అవన్నీ కూడా మీరు మార్కింగ్ వేసేసుకోవచ్చు. ఇలా కరెక్ట్గా ఉండాలన్నమాట, ఓకేనా? ఇప్పుడు ఇక్కడ ఆర్మ్ లూజ్ దగ్గర ఒక మార్కింగ్ వేసుకోండి కరెక్ట్గా కుట్టు దగ్గర, ఓకే? తర్వాత అక్కడి నుంచి స్ట్రేట్గా ఇలా లైన్ వేసేయండి హ్యాండ్ లూజ్ వరకు. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు అయిపోయింది. ఇక్కడ ఎగస్ట్రా ఖర్చు కావాలి కదా మన ఆర్మ్ లూజ్ దగ్గర, పైకి మార్కింగ్ వేసుకోండి. కింద ఉన్నది మనకి కరెక్ట్ మార్కింగ్ ఉన్నదన్నమాట. ఇప్పుడు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇలా పెట్టేసుకుని ఇక్కడ మనకి కుట్టు ఉంటుంది కదా, మనకి బ్యాక్ పార్ట్లో కుట్టు, ఆ కుట్టు దగ్గర నుంచి మీరు ఇలాగా చూసుకుంటూ, నేను ఎలా చూస్తున్నాను చూసారు కదా, ఇలా చూసుకుంటూ కుట్టు అయితే ఎక్కడుందో అక్కడ అలాగా మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళాలి. అయితే మీరు చూసినప్పుడు కరువు అనేది తిరిగినట్టు అనిపించదు, చూడండి ఇలా ఉంటుంది మనకి హ్యాండ్ కరువు అనేది, ఓకేనా? కుట్టేటప్పుడు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు నాకు ఇది ఒరిజినల్ కుట్టు అనమాట, ఓకేనా? హ్యాండ్ కర్వ్ అనేది వీళ్ళకి ఇలా ఉంది. అయితే మనకి ఎగస్ట్రా ఖర్చు కావాలి కదా, పైనుంచి ఇంకొక మీరు ఖర్చు ఎంత అయితే పెట్టుకుంటారో అంతకి ఇలా మార్కింగ్ వేసుకోవాలి. చూడడానికి హ్యాండ్ కర్వ్ లాగా ఉండదు, కానీ కరెక్ట్గా వచ్చేస్తుందండి కుట్టిన తర్వాత. ఇలాగా చంక డౌన్ దగ్గర ఒక మార్కింగ్ ఇలా వేసేసుకోండి, ఎక్కడికైతే వచ్చిందో అక్కడిక. ఇప్పుడు చూడండి, కట్ చేసే ముందు మీకు ఇంకా నీట్గా కావాలని చూపిస్తాను చూడండి. మన హ్యాండ్ తోటి ఎలా కర్వ్ తీసుకోవాలో కూడా చెప్తాను. రాని వాళ్ళకి, కర్వ్ హ్యాండ్ రాని వాళ్ళకి ఇది మంచి మెథడ్ అనమాట. ఇలా నీట్గా లైట్గా ఇలా కర్వ్ తీసుకోవాలన్నమాట. ఇలా కొంచెం పైకి ఎత్తినట్టు అనిపించింది కదా, అలా ఉండదు. జస్ట్ మనం మార్కింగ్ వేసేటప్పుడు కొంచెం ఇలా మార్కింగ్ వేసుకుని కొద్దిగా లైట్గా దింపుకోవాలి. దింపుకుంటే మనకి కరెక్ట్గా కర్వ్ అనేది తిరిగిపోతుంది ఇలాగా, ఓకేనా? ఇప్పుడు కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి.
ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు మనం లో తీసుకోవాలి. 3/4 ఇంచు లో తీసుకుంటే మనకి కరెక్ట్గా హ్యాండ్ అనేది వచ్చేస్తుంది. చూడండి ఇలా ఉంటుంది హ్యాండ్ కర్వ్ అనేది. ఓకేనా? ఇప్పుడు మనం ఇక్కడ నుంచి వెళ్ళి 3/4 ఇంచు ఇలా లో తీసుకుంటూ కింద కింద కలిపేసుకోవాలి చంక డౌన్లోకి. ఓకేనా? చంక డౌన్ వచ్చింది కదా, అక్కడ 3/4 ఇంచు లో తీసేసుకుంటే మనకి ముడతలు అనేవి రావు. ఇలాగా ఇలా నీట్గా 3/4 ఇంచు లో తీసేసుకోండి ఇలాగా, అంతే. చూసారు ఎంత బాగా వచ్చేసిందో? అంతేనండి, చాలా సింపుల్గా ఉంటుంది ఈ మెథడ్ అనేది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అస్సలు మనకి హ్యాండ్ కర్వ్ రాని వాళ్ళ కోసం ఈ టిప్ అనేది బాగా యూజ్ అవుతుంది. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి ఈ మెథడ్లో ఏదైనా మీ బ్లౌజులు కుట్టుకునేటప్పుడు. బ్యాక్ పార్ట్ ఇంకొకసారి చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.